6x20 shed, రేకుల షెడ్ వేసాం మొత్తం. చూడండి, ఈ తాటి చెక్క దూలాలతోటి మొత్తం వేసిన షెడ్ అనమాట. ఇలా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఇలా ఏమైనా షెడ్లు అటు చేసి పని ఉంటే చెప్పండి. మా నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాం, మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మా అన్నయ్య హాయ్ చెప్పరా.
హాయ్.
చూసి చెప్పా.
అలా చెప్పరా.
ఏ సిగ్గేటి పర్లేదు చెప్పా.
ఎందుకురా అయ్యి? ఏయ్ ఒకటి అది బాగాలేదు.
ఏం కాదురా, దిష్టి బొమ్మ కడుతున్నాడు, దిష్టి తగలకుంటాను.
ముందు కర్రలు కడియాలి రా.
ఏదో ఆలోచిస్తారా.
పొర ఉండాలి రా శివ.
అంత పొడవు ఎందుకు?
మీరు అలా ఎక్కడ పడుతుందండి?
ఎలా దానికి ఎటైతే ఈ ఐమూల పోద్ది.
మళ్ళీ
ఈ ఐమూలలో ఆ ఐమూలకి ఎటైనా అనుకో సరిపోద్ది. అలా పోనీ ఇక్కడికి ఎట్టినా పర్లేదు, అంత పొడవు ఎందుకు? ఇక్కడికి అంగా సరిపోద్ది. ఇది జస్ట్ ఇక్కడ దాకా, ఇక్కడ దాకా తీసి సరిపోద్ది. ఇక్కడ దాకా తీ, ఇక్కడ కట్ చేసి
ఎలా కడతావో అంటున్నాను రా.
ఏం లేదని ఇదే పెడతావా ఇక్కడ? ఈ కర్ర కడతాం మనం తాడు, ఇందులో గడ్డి తోసేయడమే, ఎలగట్టేయడమే డైరెక్ట్ అంది.
ఎలాగడే గది ఎందుకు అయితే మీరు అప్పుడు
గడ్డి కూడా అవసరం లేదు, అలా ఎలగడేసినా పర్లేదు, దిష్టి బొమ్మ అయిపోద్ది.
గడ్డ
గడ్డి ఎట్టా, గడ్డి ఎట్టినా పర్లేదు, ఎట్టా పోయినా పర్లేదు, అంతే అలా ఉంటుంది. గడ్డి ఎట్టావు అనుకో మేద చిన్న బుర్రలా ఎడతావు, బొమ్మకు బుర్ర ఏదో ఒకటి తీసేటమే ఎవరో ఒకరిది. నైట్ టైం అలా తిరిగితే భలే ఉంటుంది, మొత్తం ఇలా రౌండ్ తిరిగితేనే దెయ్యం తిరుగుతున్నట్టు ఉంటుంది.
అయిపోయింది అయితే దిష్టి బొమ్మ.
లేదా చెయ్యా, తయారు చెయ్యా, సిగ్గుపడతాడు కుర్రాడు.
ఇంకేం చెయ్యాలరా? ఏడు చేయాలి చెప్పు.
ఏ పెట్టు ఇలాగా కాదు, సెంటర్లో కర్ర పెట్టి ఇక్కడ కట్టి కొంచెం మీద నుంచి ఇలా బుట్ట కట్టినట్టు ఇలా చిన్న బుర్రలాగా ఆ మధ్యలో గడ్డి తోసేస్తాం.
ఈ వారిని ఇలా కర్రా గడ్డి పడిపోద్ది.
గడ్డి పడదు, కింద కట్టేస్తావు. తాడు ఉన్నది కదా ఇలా తాడు, ఏది ఎర్రతాడు, ఇదిగో. ఈ పుల్ల ఎట్టినా పర్లేదు, ఈ చిన్నది ఒరే ఈ చిన్నదట్ట సరిపోద్ది. జస్ట్ ఆ రెండు రెండు ఎలా ఈ చివరికా చోటు ఈ చివరికా చోటు రెండు ఎట్టే సరిపోద్ది. ప్యాంట్ ఎట్లా అంటున్నావు?
వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ని, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ టైం లైవ్ చేస్తాము, నచ్చితే లైక్ చేయండి. బూతులు మాటలు తిట్టకండి ఫ్రెండ్స్.
ఏ యూట్యూబ్
ఏ కొత్తగా ఓపెన్ చేసాం మరి ఏం చేస్తాం, ఏదో ఒకటి అలా పెట్టడమే.
చూసేవాళ్ళు ఎవరో లేరు. మహానుభావులు
వచ్చారు 14 మంది.
14 మంది
ఇప్పుడు అప్పుడు 14 మంది వచ్చారు, 14 మంది చూస్తున్నారు లైవ్లోనే.
లైవ్లోనా? ఎవరైనా కామెంట్ చేశారా?
ఇంకా కామెంట్ ఏం రాలేదు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
చెప్తాయి
నువ్వు కానీ మరి ఇది మనం కొత్త ఫస్ట్ టైం మనకు తెలియదు, మనకి ఎవరో సపోర్ట్ చేసే వాళ్ళు ఉండరు.
కాదురా, ఎన్నిసార్లు చెప్తావు?
పర్లేదులే, పెద్ద పెద్ద ఛానళ్ళే ఎన్నోసార్లు చెప్తున్నారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అలాగని. ఇప్పుడు మనం ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేసాం. ప్యాంట్ అటవా?
ప్యాంట వేసుకోదు దయ్యం.
ప్యాంట్ అటు వేసుకో దయ్యం చూడు, ఒట్టిగేట అయితే సరిపోద్ది. అదే బుర్రా నవ్వుతావేరా? చేయడం అనేది నవ్వుతావేట్రా?
మార్గలేదా? ఒళ్ళే చేద్దాం
భలే బయలుదేరావే తమ్ముడు.
తమ్ముడా.
అన్నయ్య తాడేసుకిట్టు చూస్తే చెడ్డకు దిష్టి తగలకుండా ఉండాలి, కానీ ఇదేంటి ఎలా కట్టారు అలాగని వాడదు. ఏం మోనగా భలే కట్టాడు అలాగనాలి.
బస్
అబ్బోస్
ఇదే ఇది కట్ చేసి పెడితే మెరుగు బుర్ర కట్ చేసి పెడితే కట్టుకుంటుంది. ఇంకేదో చూపించకాను మరి పనికొచ్చి చేయనా
ఏ
ఎలక్ట్రికల్ వైరింగ్ అది చేసినాడు, వైరింగ్ అది చేసినాడు, ఏది చేయలేదు వీడియోలు అయ్యాను.
షెడ్ పనికొచ్చింది రా బాబు. ఎవరైనా కొత్తగా చేయించుకునేటట్టయితే మా నెంబర్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మేము కామెంట్ బాక్స్లోనే మా డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాం. కొత్త షెడ్లు వేయడానికి వాటిని ఏ షెడ్ అయినా పర్లేదు, రేకుల షెడ్లు. ఇది 36 x 20.
ఎవరో నీ వీడియో అలా ఆపకుండా చూసేవాళ్ళు కాదా?
ఇది 15 మంది ఉన్నారా
ఎవరో వాళ్ళు స్కిప్ చేయకుండా
ఏమో. మెటీరియల్ ఏటేటి అనేది చెప్తాం మొత్తం, దాని ప్రకారం తెచ్చుకొని చేస్తే మేము చేసి ఇచ్చేస్తాం ఫ్రెండ్స్. చూడండి, ఈ షీటు GI అనమాట, జిందాల్ ఇండియా లిమిటెడ్. అడుగు 135 రూపాయలు పడ్డది 1 ఫీట్. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. అబ్బా మరి తెగిపోద్ది చెయ్య.
క్లోజ్ చేయను మరి.
మా చిన్న పై పుట్టింది ఫ్రెండ్స్, చూడండి.
చిన్న పుట్టదు, పెద్ద పుట్టదు.
ఆగే ఇది మా అన్నీ చేసాడు మూతుబుట్టు. బాటిల్కి మూత ఎట్టి దానికి ఓళ్ళు వేసాడు అనమాట. రాముడు పేరు.
ఫోన్తో సార్ వెళ్ళి ఎంచుకొని చెప్తాను నేను.
హాయ్ హాయ్ చెప్పమ్మా. చూడు ఇటు ఇటు ఇటు. హే రాము.
చూసి వాళ్ళు వస్తారు అని హాయ్ అని పెట్టమను.
ఒక లైక్ కొట్టారా ఏమో
నీకు తెలిసిన అందరా
తెలిసిన వాళ్ళు లైవ్లు చూడరా. ఇప్పుడు లైవ్ పెట్టాం కదా, మామూలు ర్యాండమ్గా వచ్చి ఫ్రెండ్సే, ర్యాండమ్గా వచ్చేవారా. Hi hi.
ఇది డొక్కులోనే మట్టి బోల్డ్ ఉందిరా. గుర్రం, కాబోయే గుర్రం ఇది. చాలులే. Bye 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 bye.
దాని గురించి వివరించవా?
ఏ దేని గురించి?
అది ఆ నెట్ గురించి
ఈ నెట్ గురించి ఏం చెప్పాలా?
చెప్పు. ఇది ఏంటో ఎందుకు పెట్టామంటే కుక్కలు బెదరమే ఇక్కడ చెప్పు.
చూసారా ఫ్రెండ్స్, ఇది ఇలాగా కుక్కలకు భయం గురించి ఎక్కువ ఇది కట్టడం జరిగింది. మనకి హోస్టింగ్ అంత రాలేదు ఫ్రెండ్స్, ఏమనుకోకండి.
రెండు పరక పెడదాం, అలా ఉండిపోయింది, వారం అయిపోతుంది పుట్టి.
దేనికి ఇది పుట్టి కరెక్ట్గా ఇప్పటికి వారం రోజులు అవుతుంది. నోట్లో పెట్టు. వారం తర్వాత ఫస్ట్ టైం. ఉప్పు ఉంటుంది కదా, తినడం మొదలెడితే వదలదు.
బూస్ట్ హార్లిక్స్ ఉంటాయి.
బూస్ట్ హార్లిక్స్ ఉంటాయి రోజు బూస్ట్ హార్లిక్స్ తాగుతున్నారు కదా ఉదయం సాయంత్రం. ఊసేస్తుంది లోపలికి వెళ్ళి ఒక టెట్ట అది అలా కాదు, పరక కట్టే దానికి,
ఇప్పుడు పరక ఎందుకు కడతారే స్వామి?
అది సపరేట్ అలాగ అలవాటు అవడానికి కోసమే.
పాలు తాగేటాడు కడతారు పరక.
లేదు ఇప్పుడు కడతారే ఎవరే, మేము పెంచలేదు పెయ్యిల్ని.
ఎవడా పుట్టినరోజు పెడతారా? పుట్టినరోజు కడతారు. నువ్వు పెంచావురే, తెలిస్తే చెప్పు.
అది వదిలేసింది చూడు. కాదు పరక ఎందుకు కడతారంటే అది అలా సపరేట్గా ఉంటుంది కదా, గడ్డి అలవాటు అవ్వాలని.
ఎందుకని ఫస్ట్ టైమే తినేవి కదా, తెలియదు కదా, మింగడం తెలియదు అట్లకి.
ఈ పారికలు నేను నేర్పేది
మరి నువ్వు ఎందుకు నేర్పలే? రోజు వస్తున్నావు కదా చేలోకి.
నాకు ఖాళీ లేక ఇంత ముందు రెండు పేర్లు కదా, అంత తొందరగా నేర్పి 3 రోజులు అందిస్తుంది పరకలు పుట్టి. రా. మళ్ళీ మొయ్ మొయ్ మొయ్
ముయ్ ముయ్ మెయ్ మెయ్.
మొయ్ మొయ్.
తినేసిందిరా తినేసిందిరా. పేరేం పెడదాం రా దీనికి?
అడుగు అడుగు.
ఫ్రెండ్స్ చెప్పండి, దీనికి పేరు ఏం పెడదాం ఒకసారి.
ఎవరో కూడా చెప్తే నిజంగా చూస్తున్నట్రా
చూడడం అయితే చూస్తున్నారు, ఆరుగురు ఉన్నారు ఇప్పుడు.
చెప్పమా?
కామెంట్ ఎవరు పెట్టలేదు. మా అన్ని ప్రయోగం చేస్తున్నారు దిష్టి బొమ్మకి. నేనేం ఫస్ట్ టైమే కట్టిదే
అలా చేసి అమ్ముతాం
చేసాం.
రోజు, ఇదే పని మనకి. పొట్ట వచ్చేసింది దీనికి. అది లైవ్ అయిపోయిన తర్వాత నార్మల్గా ఉంటుందా, మళ్ళీ అది అప్లోడ్ అయిపోద్దా?
అప్లోడ్ అయిపోద్ది, అప్లోడ్ అయిపోద్ది, ఏం కాదులే.
అప్లోడ్ చేయకురా బాబు స్వామి.
బాగున్నావు క్యూట్గా ముద్దుగా.
పొట్ట పొట్ట చెండి కూడా పొట్ట.
ఓసి పట్ట చంటి కొట్టున్నా బాగున్నా. మీకు ఈ దిష్టి బొమ్మను చూస్తుంటే ఏమనిపిస్తుంది ఫ్రెండ్స్?
మీకు ఏమైనా గుర్తొస్తున్నాయా?
చిన్ననాటి రోజుల్లో ఏమైనా గుర్తుకొస్తున్నాయా ఆడుకునే ఆటలు వాటిని? ఆ రోజులు మళ్ళీ రావు. మీరు ప్యాంటు వాడు ఉంటే బాగుండే, నా ప్యాంట్ చూడ ఎక్కడన్నా. దిష్టి బొమ్మ బాబా, దిష్టి బొమ్మ. ప్యాంట్ ఉంటే భలే ఉన్నాయి స్వామి. రాత్రులు సడన్గా చూస్తే
బాబా ఒక దాని గురించి చెప్ప ఏదో ఒకటి.
అన్నీ.
ఎలా పట్టుకో. శివ.